ఒక నిమిషం ఆవేశం మన జీవితాన్ని శాశ్వతంగా నాశనం చేస్తుందా అని ఎప్పుడైనా ఆలోచించారా? మనం ఎంతో కష్టపడి నిర్మించుకున్న కలలు, సంబంధాలు, గౌరవం ఇవన్నీ కేవలం ఒక క్షణం ఆవేశం వల్ల నేలమట్టం అయిపోతాయా? ఇవాళ మనం తెలుసుకుందాం, ఆవేశం అనే అగ్ని ఎలా మన జీవితాన్ని దహించేస్తుంది, ఏ ఏ దశలో అది మనల్ని నాశనం వైపు నడిపిస్తుంది. మనం సాధారణంగా కోపాన్ని ఒకే రకంగా చూస్తాం, కానీ అది అలా కాదు. కోపం అనేది ఒక ప్రక్రియ. అది చిన్న ఆలోచనతో మొదలై చివరికి జీవితాన్ని నాశనం చేసే స్థాయికి వెళ్తుంది. ఈ ప్రక్రియలో నాలుగు ప్రధాన దశలు ఉన్నాయి. వీటిని మనం అర్థం చేసుకుంటే ఆ కోపం మన జీవితాన్ని ప్రభావితం చేయకముందే మనం దాన్ని నియంత్రించుకోవచ్చు. మొదటి దశ, అంతా మొదలయ్యేది ఇక్కడే. మనసులో ఒక చిన్న విరక్తి, ఒక చిన్న కోపం, ఒక చిన్న అసహనం. ఉదాహరణకు మీరు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు, ఎంతో ఇష్టపడి కష్టపడి రాశారు. కానీ ఎవరో ఒకరు వచ్చి దాని కింద అర్థం లేని ఒక నెగిటివ్ కామెంట్ పెట్టారు. అది చూడగానే మీ మనసులో ఒక చిన్న కోపం, ఒక చిన్న ఆవేశం మొదలవుతుంది. నా పోస్ట్ కి ఎందుకు ఇలా కామెంట్ పెట్టారు, వాళ్ళకి నా గురించి ఏం తెలుసు అని ఆలోచిస్తారు. ఇదే మొదటి దశ, ఆవేశం మన ఆలోచనలో చోటు చేసుకోవడం. ఈ దశలో మనం చేసే తప్పు ఏమిటంటే ఆ ఆలోచనను మనం పక్కకు నెట్టకుండా దానిని మనసులో పెట్టుకొని పెంచుకుంటాం. ఆవేశం అనే చిన్న నిప్పురవ్వను మనం మనసులో పెట్టుకొని దానికి గాలిని ఊదుతున్నాం. ఒక ఉదాహరణ, ఆఫీసులో మీ పనిని బాస్ చిన్న పొరపాటున విమర్శిస్తారు. మీ సహోద్యోగి బాగా చేశాడని పొగుడుతారు. ఆ క్షణంలో మీకు కలిగే ఆ అసహనం, ఆ అన్యాయం, ఇదే ఆలోచనలో ఆవేశం. వాళ్ళ పని బాగాలేదు, నాదే బాగా ఉంది, అయినా నన్ను ఎందుకు విమర్శించారు అని మీరు మనసులో మదన పడతారు. ఇది నిజంగా భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన మాటలకు సరిపోతుంది. క్రోధం మనసును కమ్మేస్తుంది, జ్ఞానాన్ని ముంచేస్తుంది. మనం కోపంగా ఉన్నప్పుడు సరైన నిర్ణయాలు తీసుకోలేము, ఎందుకంటే మన మనసు ఆవేశంతో నిండి ఉంటుంది. ఆలోచనలోని ఆవేశం ఎక్కువసేపు లోపల ఉండదు. అది బయటకు రావడానికి దారి వెతుక్కుంటుంది. ఆ దారి మన మాటలు. మీరు ఆఫీస్లో మీ బాస్ మీద కోపంగా ఉన్నారు. ఆ కోపాన్ని అక్కడే చూపించలేరు. దానిని మీరు లోపల అణిచిపెట్టుకొని ఇంటికి వస్తారు. మీరు ఇంటికి రాగానే మీ భార్య లేదా మీ పిల్లలు మిమ్మల్ని పలకరిస్తారు. మీరు చిరాగ్గా ఏదో ఒక మాట అంటారు. ఇంకా ఏం మొదలు పెట్టలేదు, రాత్రి భోజనం లేదా అని చిరాకుగా అడుగుతారు. ఆఫీస్లో జరిగిన కోపాన్ని ఇంట్లో ఉన్న వారిపై చూపించడం ఇదే. ఇది చాలా మందికి జరిగే విషయం. చిన్న చిన్న విషయాలు పెద్ద గొడవలకు దారితీస్తాయి. ఆవేశంతో మాట్లాడేటప్పుడు మన మెదడు పనిచేయదు. మనకు ఇష్టం లేని మాటలు, బాధ పెట్టే మాటలు అంటాం. తర్వాత మనమే బాధపడతాం, అలా ఎందుకు అన్నాను అని పశ్చాత్తాపపడతాం. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. ఒక చిన్న కథ. ఒకసారి ఇద్దరు చిన్ననాటి స్నేహితులు ఉన్నారు. వాళ్ళ పేర్లు రాజు, రవి. ఒక రోజు ఇద్దరు ఒక చిన్న విషయానికి గొడవ పడ్డారు. రాజు ఆవేశంలో రవిని నువ్వు ఎప్పటికీ పనికిరావు అని అవమానించాడు. ఆ మాట రవి మనసులో చాలా లోతుగా నాటుకుపోయింది. రాజు తరువాత చాలాసార్లు క్షమాపణలు అడిగాడు. కానీ ఆ ఒక్క మాట వల్ల వారిద్దరి మధ్య దూరం శాశ్వతమైంది. వారి జీవితకాల స్నేహం కూలిపోయింది. మనం ఆవేశంలో మాట్లాడేటప్పుడు ఒక్క మాట కొన్నిసార్లు జీవితకాలపు బంధాలను నాశనం చేయగలదు. మాటల తర్వాత వచ్చే దశ మన చేతల్లో ఆవేశం. ఇది చాలా ప్రమాదకరమైన స్థాయి. ఎందుకంటే ఈ దశలో మన చేతులు మన నియంత్రణలో ఉండవు. మన మెదడు ఆలోచించడం మానేసి కేవలం కోపం చెప్పినట్లు మాత్రమే వింటుంది. రోడ్డు మీద వెళ్తున్నప్పుడు చిన్నగా ఒక కారు టచ్ అవుతుంది. మాటలు మాటలు పెరిగి చివరికి ఇద్దరు కొట్టుకుంటారు. ఇలాగా అనేక చిన్న గొడవలు పెద్ద ఫైట్స్ గా మారడం మనం చూస్తూనే ఉన్నాం. ఈ ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు మన జీవితాన్ని మార్చేస్తాయి. ఒక చిన్న గొడవ కోసం జైలుకు వెళ్లడం, భవిష్యత్తును నాశనం చేసుకోవడం ఇవన్నీ ఈ దశలోనే జరుగుతాయి. ఈ దశలో మన శత్రువు బయట ఉండడు, మనలోనే ఉంటాడు. శివపురాణం చెబుతుంది, ఆవేశం వచ్చిన వాడు శత్రువు కంటే భయంకరుడు అని. ఎందుకంటే బయట ఉన్న శత్రువు మనకు హాని చేయవచ్చు, కానీ మనలోని ఆవేశం మనల్ని మనం నాశనం చేసుకునేలా చేస్తుంది. ఇతరులకు హాని చేయాలనే కోరిక చివరికి మనకే హాని చేస్తుంది. ఈ దశలో మనం చేసే తప్పులు నేరపూరిత చర్యలుగా మారి మన భవిష్యత్తుని అంధకారంలోకి నెట్టేస్తాయి. ఇది చివరి దశ. ఆవేశం వల్ల చేసిన తప్పు జీవితాన్ని శాశ్వతంగా మార్చేస్తుంది. ఈ దశలో జరిగిన నష్టాన్ని పూడ్చలేనిది. ఒక క్షణ ఆవేశం వల్ల ఎన్నో జీవితాలు నాశనం అవుతాయి. ఉదాహరణకు, ఒక చిన్న గొడవ కోసం ఒక వ్యక్తిని గాయపరచడం, అది కాస్త కేసుగా మారి అతను జీవితకాలం కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఒక క్షణిక ఆవేశం వల్ల హత్యలు, ఆత్మహత్యలు జరగడం ఇవన్నీ మనం చూస్తున్నాం. సోషల్ మీడియాలో ఏదైనా ఒక చిన్న విషయం మీద ఆవేశంతో రివెంజ్ తీసుకోవడం వల్ల మన పరువు, గౌరవం, కెరీర్ అన్ని నాశనం కావచ్చు. ఒక తప్పు మన రెప్యుటేషన్ ని శాశ్వతంగా దెబ్బతీస్తుంది. ఒక యువకుడు ఆవేశంలో ఒక గొడవలో కత్తితో వేరొకరిని గాయపరిచాడు. కేవలం ఒక క్షణం ఆలోచించకుండా చేసిన పని అది. ఆ తర్వాత అతనిపై కేసు నమోదైంది, జైలు శిక్ష పడింది. అతని చదువు, ఉద్యోగం, కుటుంబం, ప్రేమ అన్ని ఒక క్షణంలో నాశనం అయ్యాయి. ఒకప్పుడు మంచి భవిష్యత్తు ఉన్న ఆ యువకుడు ప్రస్తుతం తన జీవితాన్ని జైలులో గడుపుతున్నాడు. ఈ కథ మనకు ఒక చేదు నిజం చెబుతుంది, కోపం ఎంత ప్రమాదకరమో. అందుకే ఆవేశం నాలుగు దశలలో మన జీవితాన్ని క్రమంగా నాశనం చేస్తుంది. ఆలోచనలో మొదలవుతుంది, మాటల్లో బయటపడుతుంది, చేతల్లో తప్పు చేస్తుంది, చివరికి జీవితం మొత్తాన్ని కూలదోస్తుంది. కోపాన్ని మనం శత్రువుగా చూడాలి. భగవద్గీత చెప్తుంది, శాంతి ఉన్న చోటే జ్ఞానం, ఆనందం, అభివృద్ధి ఉంటాయి. కోపం మనల్ని చీకట్లో నెడితే శాంతి మనకు వెలుగునిస్తుంది. కాబట్టి ఆవేశాన్ని కంట్రోల్ చేయడం నేర్చుకోవాలి. అది ఎలాగంటే, మీకు కోపం వస్తుందని గుర్తించండి. కోపం వచ్చినప్పుడు వెంటనే స్పందించకుండా కనీసం పది సెకండ్లు ఆగండి. నెమ్మదిగా గాలి పీల్చి వదలండి. ఇది మీ మనసును, మెదడును శాంతపరుస్తుంది. మీరు ఉన్న చోటు నుండి వేరే చోటికి వెళ్ళండి. ఇది మనసును మార్చడానికి సహాయపడుతుంది. ఈ చిన్న పద్ధతులు మన జీవితాన్ని కాపాడతాయి. ఆవేశాన్ని నియంత్రించుకోవడం అనేది ఒక అలవాటు. అది మనం సాధన చేస్తే సాధ్యమవుతుంది. మీరు మీ జీవితాన్ని శాంతి, సంతోషంతో నింపుకోవాలనుకుంటే ముందుగా కోపాన్ని వదిలించుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ స్నేహితులతో షేర్ చేయండి. ముఖ్యంగా ఎవరైతే కోపంతో బాధపడుతున్నారో వారికి ఈ వీడియోని పంపించండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సనాతన లైఫ్ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. నమస్కారం.